Nellore జిల్లాలో సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జిఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన కార్యక్రమంలో MP Vemireddy Prabhakar Reddy పాల్గొన్నారు. కేంద్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు దేశాభివృద్ధికి బాటలు వేస్తాయని ఆయన పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రతి ఇంట్లో దీపావళి కాంతులు వెల్లివిరుస్తున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల మేర నష్టం కలుగుతున్నా ప్రజా సంక్షేమం కోసం సీఎం chandrababu ప్రోత్సహిస్తున్నారని వివరించారు. ఈ సంస్కరణలతో వ్యవసాయం, పర్యాటకం, ఆరోగ్య రంగం వంటి కీలక రంగాలు లాభపడతాయన్నారు.
నిరంతరం ప్రజాసేవలో ఉంటూ పేద.
ఈ కార్యక్రమం చెప్పాలంటే నా దగ్గరికి ఇప్పుడే కృష్ణమోహన్ గారు, జాయింట్ కమిషనరు కిరణ్ గారు వీళ్ళు వచ్చినప్పుడు అడగంగానే ఎస్ అని ఎందుకు చెప్పానంటే, సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ అనేది మాకు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ పార్ట్నర్స్ అందరినీ మీటింగ్ పిలిచి, మీరు మీ కాన్స్టిట్యుయెన్సీస్లో పది మంది ఉన్న ఒక టీ బంక్ కాడికి పోయి, పది మంది ఉన్న టీ బంక్ కాడికి పోయి జిఎస్టి టూ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీరందరూ ఐదు వందల మీటింగ్లు పెట్టాలా అన్నారు. ఐదు వందలు. సో వీళ్ళు నాకు అడగంగానే ఒక అవ- అవకాశం వచ్చింది నాకు ఇమ్మీడియట్గా వితౌట్ థింకింగ్ ఎస్ అని చెప్పి. ఎందుకంటే పది మందికి పెట్టమన్నారు. ఈరోజు కనీసం ఒక రెండు వందల మందినన్నా నా ముందున్నారు. అందులో ఈరోజు మన జాయింట్ కమిషనర్ గారు చాలా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది కామన్ మ్యాన్కి it's very useful. Common man doesn't know what is G S T. ఒక షాపు పోతాడు, I want this అంటాడు అంతే. అతనికి తెలియక అది జిఎస్టి కడుతున్నాడో లేదో, దానికి ఏముందో కూడా తెలియదు. బిలో పావర్టీ పీపుల్ ఒక టీవీ కొనాలని పోతారు. వాళ్ళకి దీనికి ట్యాక్స్ ఇంత పడుతుంది, అంత పడుతుంది, అంత నాలెడ్జ్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇటువంటి వాళ్ళందరికీ మీరు అంటే ప్రైమ్ మినిస్టర్ మీరు నమ్మతారు, ఒక Prime Minister of the country ఈ ఇనిషియేటివ్తో సేమ్ థింగ్ ఒక టీ బంక్ కాడ ఒక టీవీ కొనాలంటే వాళ్ళకి టీవీ కొంటున్నారు, కానీ వాళ్ళకి ఇంత జిఎస్టి మనం పే చేస్తున్నామే, ఈరోజు గవర్నమెంట్ ఇంత తగ్గించింది అనేది వాళ్ళ నోటీసులు లేదు, ఉండదు. ఈ కార్యక్రమం చెప్పాలంటే.